హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ అందరము అరుణాచల గిరి ప్రదక్షిణకి వచ్చాము. ఈ ట్రిప్లో మొదటి రోజు వీడియో మీకోసం. ముందు రోజు సాయంత్రం హైదరాబాద్ నుండి బస్లో అరుణాచలానికి బయలుదేరాం. ఉదయం పది గంటల లోపు అరుణాచలం రీచ్ అయ్యాం. అరుణాచలంలోని తమిళనాడు టూరిజం ఆలయం హోటల్లో బస చేశాము. అందరము ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ టైంలో గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యాము. ముందుగా రాజగోపురం వద్దకి చేరుకున్నాము. అందరము అక్కడ శివనామాలు పెట్టించుకొని రాజగోపురం వైపుగా బయలుదేరాము. రాజగోపురం మార్గం మధ్యలో వినాయకుణ్ణి దర్శించుకొని ఏ విఘ్నాలు లేకుండా గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలని స్వామివారికి విన్నపించుకొని వెళ్ళాము. అదే మార్గంలో భూతనారాయణ స్వామి గుడిని కూడా దర్శించుకొని గుడి వైపుగా బయలుదేరాము. గిరి ప్రదక్షిణ నియమాలు. గుడికి పక్కనే ఉన్న కుంభకోణం ఫిల్టర్ కాఫీ తాగి రాజగోపురం వద్దకి చేరుకున్నాము. రాజగోపురాన్ని ముందు నుంచి చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇంత పెద్ద రాజగోపురాన్ని ఎలా నిర్మించారో అని ఆశ్చర్యం కలిగింది. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళంతా రాజగోపురం వద్ద నెయ్యి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి స్వామివారికి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామని విన్నవించుకొని గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలంట. నేను కూడా అదే విధంగా నెయ్యి దీపం వెలిగించి కొబ్బరికాయని కొట్టి గిరి ప్రదక్షిణాలు స్టార్ట్ చేశాను.
రాజగోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టి మేము ప్రదక్షిణాలు స్టార్ట్ చేశాము.
నమస్కారం చేసుకో సాయి.
అరుణాచల గిరి ప్రదక్షిణ రూట్ మ్యాప్. ఇంద్రలింగం అరుణాచల గిరి ప్రదక్షిణలో మొదటి లింగం ఇంద్రలింగం. ఇది దేవతలకి రాజైన ఇంద్రుడికి అంకితం చేయబడింది. ఈ లింగాన్ని పూజించడం వల్ల అన్ని ప్రయత్నాలలో శ్రేయస్సు మరియు విజయం లభిస్తుంది. ఇంద్రలింగం దర్శనం అనంతరం రెండవ లింగం అయిన అగ్నిలింగం వైపుగా మా గిరి ప్రదక్షిణ సాగింది. గిరి ప్రదక్షిణ మార్గ మధ్యలో అమ్మవారిని గుడిలో దర్శనం చేసుకొని ముందుకి సాగాము. గిరి ప్రదక్షిణలో అరుణాచలేశ్వరుణ్ణి ధ్యానించుకుంటూ ప్రదక్షిణ చేశాము. ఇంద్రలింగం నుండి అగ్నిలింగానికి చేరుకోవడానికి రెండు కిలోమీటర్లు పైన దూరం ఉంది. కొంత సమయం తర్వాత అగ్నిలింగాన్ని చేరుకున్నాము. అగ్నిలింగాన్ని పూజించడం వల్ల వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది మరియు ఆరోగ్యం మెరుగుపడుతుంది.
రండి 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 శివా.
అగ్నిలింగం తర్వాత కాళీమాతని దర్శించుకున్నాము.
అనంతరం రమణ మహర్షి ఆశ్రమం మీదుగా మా గిరి ప్రదక్షిణ సాగింది. మూడవ లింగమైన యమలింగం దగ్గరికి వచ్చాము. యమలింగం వంటి ప్రతి లింగం అరుణాచల గిరి ప్రదక్షిణలో ఒక నిర్దిష్ట దిశను సూచిస్తుంది. మార్గ మధ్యలో మాకు జింకలు కనిపించాయి. ఇప్పుడు నాలుగవ లింగమైన నైరుతి లింగం దగ్గరికి వచ్చాము.
చలో ఇట్టు.
నైరుతి లింగం పరమశక్తిమైనదిగా మరియు త్వరగా కరుణించేదిగా చెప్పబడుతుంది.
ఓకే ఓకే, ఇటు ఒకసారి చూడు, ఇటు ఒకసారి చూడు.
నైరుతి లింగం నుంచి ఒక కిలోమీటర్ నడిచిన తర్వాత మనకి సూర్యలింగం దర్శనమిస్తుంది. ఐదవ లింగమైన వరుణలింగం దగ్గరికి వచ్చాము.
వరుణలింగం అనేది వర్షం మరియు నీటికి అధిపతి అయిన వరుణ దేవతకి సంబంధించిన లింగం. ఆరవ లింగమైన వాయువు లింగం దగ్గరికి చేరుకున్నాము. వాయులింగం అనేది వాయుదేవుడికి పూజించిన శివలింగం. వాయుదేవుడు పూజించిన లింగం అతని పేరు మీదుగా వాయువు లింగంగా ప్రసిద్ధి చెందింది. మధ్యలో సరదాగా ఒక ఫోటో దిగాము. ఇప్పుడు చంద్రలింగాన్ని దర్శించుకుందాం. మాతో పాటు పిల్లలు కూడా గిరి ప్రదక్షిణకి వచ్చారు. వాళ్ళకి కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అంటే మసాజ్ చేపిస్తున్నాము. గొప్ప విషయం ఏంటంటే మాతో పాటు పిల్లలు కూడా సమానంగా పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఏడవ లింగమైన కుబేరలింగాన్ని దర్శించుకుందాం. కుబేరలింగం అనేది సంపద మరియు సమృద్ధికి అధిపతి అయిన కుబేరుడికి సంబంధించిన ఒక పవిత్రమైన శివలింగం రూపం. ఎనిమిదవ లింగం అయిన ఈశాన్య లింగాన్ని దర్శించుకుందాం. ఈ లింగాన్ని పూజించడం వల్ల అంతర్గత శాంతి మరియు సంతృప్తి లభిస్తుందని భక్తులకి నమ్మకం. ఏ ఆటంకాలు లేకుండా గిరి ప్రదక్షిణ పూర్తి చేశాము. రెండో రోజు యాత్ర part two video coming soon.